హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు మనం వచ్చేసి వారాహ నరసింహస్వామి దగ్గర అయితే ఉన్నాం కదా. ఈ వారాహ నరసింహస్వామి దగ్గర నుంచి అక్కడ కనిపిస్తుందా భవనాసి నది, అది ఇక్కడ నుంచి ఈ మెట్ల మార్గం అయితే కొద్దిగా దగ్గరగా ఉంటుంది. రెండు మార్గాలు అయితే ఉంటాయి మనకి. ఇది మొదటి మార్గం. ఈ మార్గం అయితే కొద్దిగా దగ్గరగా ఉంటుంది. మీరు ఎవరైనా సరే ఈ మెట్ల మార్గం నుంచే వెళ్ళండి, ఇందాక చూపించిన దాని నుంచి అయితే వెళ్ళొద్దు, ఈ మెట్ల మార్గం నుంచి అయితే వెళ్ళండి. అయితే ఈ యొక్క ఆలయం గురించి చూసుకుంటే వేదాద్రి పర్వతం మీద బల్లపరుపుగా ఉన్న ప్రదేశంలో మాలోల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితే దక్షిణముఖంగా అయితే ఉంటుంది. శ్రీ వారాహ నరసింహస్వామి యొక్క ఆలయం నుంచి ఉత్తర వైపుగా అర కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం అయితే ఉంది. శ్రీ నరసింహస్వామి చెంచులక్ష్మిని అమ్మవారిని వివాహమాడి ఇక్కడే ఉండిపోగా వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి స్వామిని వెతుకుతూ వచ్చి తన భర్త ఇక్కడ చెంచులక్ష్మితో ఉండడం చూసి కోపంతో అలిగి దూరంగా ఉన్న ఈ వేదాద్రి పర్వతం పైకి వచ్చి ఉండిపోయిందట. స్వామివారు ఇచ్చటికి వచ్చి లక్ష్మీదేవిని బుజ్జగించి ఆమెను ప్రసన్నురాలను చేసుకొని ఆమెను ఎడమ చేతిపై కూర్చోబెట్టుకొని ప్రసన్నవదనంతో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. అనగా లక్ష్మీదేవి లోలుడు అనగా ఇష్టుడు లేక ప్రియుడు, మాలోల అనగా మా అనగా లక్ష్మీదేవి, లోలుడు అనగా ఇష్టుడు లేక ప్రియుడు అని అర్థం. మాలోల అనగా లక్ష్మీదేవి యొక్క ప్రియుడు అని అర్థం. స్వామివారి ఎడమ తొడపై లక్ష్మీదేవి కూర్చుండగా తన వామాస్తంతో ఆలింగనం చేసుకున్నట్లుగా మూల విరాటు ఉంటుంది. మహాలక్ష్మి కలిసి కరుణ కటాక్షాలను వెదజల్లే రూపంలో మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి ఇదిగో బోర్డు కూడా ఇక్కడ కూడా ఉంది కదా, మాలోల లక్ష్మీస్వామి. ఇక దగ్గరకు వచ్చేసాం ఈ మెట్ల మార్గంని. అక్కడ కనిపిస్తుంది చూసారా, అదే మనకు ఆలయం. స్వామివారి ఎడమ తొడపై లక్ష్మీదేవి కూర్చుండగా తన వామహస్తంతో ఆలింగనం చేసుకున్నట్లుగా మూల విరాట్ ఉంటుంది. మహాలక్ష్మీదేవి నరసింహస్వామితో కలిసి కరుణా కటాక్షాలను వెదజల్లే రూపంలో మనకు దర్శనమిస్తుంది. ఈ పుణ్య దంపతులను సేవించిన మనకు ఇహలోకంలోనే కాదు పరలోకంలోనూ ఆనందం పొందుతారని. ఇక్కడ గుడి యొక్క ఆ టైమింగ్స్ వచ్చేసి 9 లేదా 9:30 నుంచి అయితే సాయంత్రం వరకు అయితే ఉంటారు ఇక్కడ పూజారులు. దర్శనం చేసుకోవచ్చు మనం. స్వామిని సేవించిన వారికి శుక్రగ్రహం అయితే అనుకూలంగా ఉంటుందంట. ఇక్కడ చూడండి, ఇదిగో మనకు కనిపించేది స్వామివారి యొక్క ఆలయం వచ్చేసి దగ్గరకైతే వచ్చేసాం మనం. ఇదిగో ఎంతో ప్రకృతి చాలా అందంగా అయితే ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. మీరు ఇవి చూడాలనుకున్నప్పుడు పొద్దున్నే బయలుదేరితే ఏంటంటే ఎండకి ఇబ్బంది పడకుండా అయితే ఉండొచ్చు అందరం. ఎందుకంటే మనం నవనరసింహస్వాముల దగ్గరికి అయితే వెళ్ళాలి కదా, అందుకని. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఈ బోర్డు కనిపిస్తుందా, ఇది వచ్చేసి మనకి ప్రహ్లాద బడి, ఇటువైపు నుంచి అయితే వెళ్ళొచ్చు మనం. అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇంకా అయితే ఆలయం అయితే తెరవలేదు. మేము వచ్చేసరికి 7:30 అలా అయింది.
చూడండి ఒకసారి ఇక్కడ నుంచి లోపల ఇదిగోండి ఆలయం అయితే ఇంకా తెరిచి అయితే లేదు. ఒకసారి ఆలయం చుట్టూ చూద్దాం. ఆలయం అయితే ఇలా ఉంటుంది, చూసారు కదా. ఒకసారి చూడండి ఎంత బాగుందో. స్వామి ఇక్కడ ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుందండి మనకి, చాలా అయితే చాలా బాగుంటుంది. చుట్టూ నల్లమల్ల అడవి, ప్రకృతి ఎంతో ఆహ్లాదకరంగా పచ్చగా అయితే ఉంది చూడండి. ఇక్కడ నుంచి అయితే వాటర్ సౌండ్ అయితే వస్తుంది, ఒకసారి చూద్దాం ఇక్కడికి వెళ్ళేది. ఇదిగోండి లోపల. ఓకే, మీరు ఎవరైనా వచ్చి ఇక్కడ చూడొచ్చు. వాటర్ అయితే చాలా బాగా అయితే ఉన్నాయి, కానీ ఇక్కడైతే తలం వేసింది. ఇక్కడికి వచ్చిన వారికి కూడా తాగడానికి నీరైతే కొద్దిగా ఇబ్బందే. మనం అందుకని చెప్పేసి కింద నుంచి వచ్చేవారు జాగ్రత్తగా తీసుకొచ్చాడు. ఎందుకంటే భవనాసి నది అయితే కింద అయితే ఉంది కదా, అక్కడికి నుంచి వచ్చేటప్పుడు మాలల స్వామి దగ్గరికి వాటర్ అయితే తీసుకొచ్చుకోండి. ఇది ఆలయం అయితే మొత్తం వచ్చేసి రాతి కట్టుబడి అయితే ఉంది మొత్తం ఆలయం అంతా అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇంకా అయితే ఇప్పుడు మనకి ఇంకా పూజారి గారు అయితే రాలేదు కదా ఇక్కడ. సో మనం ఒకసారి ఏంటంటే వచ్చిన తర్వాత చూద్దాం. ఇక్కడే కొద్దిసేపు అయితే వెయిట్ చేసి వచ్చిన తర్వాత మీకు చూస్తాను. ఇదిగోండి ఆలయం ఇక్కడి నుంచి ఆ కనిపించేది చూసారా, అటు నుంచి డోలి అటు నుంచి వచ్చేసి మనకైతే జ్వాలా నరసింహస్వామి దగ్గర నుంచి అయితే ఇది ఆ మెట్ల మార్గం, అటు ఆ డోలీ వస్తుందా అది మెట్ల మార్గం. సో కింద నుంచి వెళ్ళేది ఏంటంటే కాలినడక మార్గం. ఈ వీళ్ళు డోలీ వాళ్ళు మనకు చెప్పింది ఏంటంటే ఇటు నుంచి కింద నుంచే వారాహ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి నడిచి వెళ్ళండి, చాలా దగ్గరగా ఉంటుంది అని చెప్పేసి చెప్పారు మనకు వచ్చేసి. ఆలయం అయితే ఓపెన్ చేశారు కదా, ఒకసారి చూద్దాము. మేమైతే దర్శనం చేసుకుని వచ్చాము. ఇక ఇక్కడి నుంచి ఏంటంటే మనం భక్త ప్రహ్లాద బడి, అదేవిధంగా జ్వాలా నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇదిగోండి ఆలయం బయట నుంచి అయితే ఇలా ఉంటుంది. ఆ వచ్చే మార్గం వచ్చేసి జ్వాలా నరసింహస్వామి దగ్గర నుంచి అయితే ఆ వచ్చే డోలీ వచ్చేసి అక్కడి నుంచి ఆ కనిపించేది వచ్చేసి జ్వాలా నరసింహస్వామి వచ్చేది మార్గం. అయితే ఇక్కడికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇటు నుంచి అయితే వెళ్ళొద్దు అని చెప్పేస్తారు డోలీ వాళ్ళు. ఏంటంటే ఇటు 600 మెట్లు ఉంటాయి, అక్కడి నుంచి మళ్ళీ 600 మెట్లు ఉంటాయి. కానీ ఇటు నుంచి ఏంటంటే మనం ఈ మాలోల నరసింహస్వామి దగ్గర నుంచి మళ్ళీ కిందకి వారాహ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి జ్వాలా నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళండి అని చెప్పారు. ఎందుకంటే మనకి అక్కడ 500 మెట్లు ఉంటాయి కదా, అక్కడ కలుస్తాం మనం. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనం భక్త ప్రహ్లాద బడి దగ్గరికి అయితే వెళ్ళేసి వద్దాం, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అయితే ఇదిగోండి కిందకు వస్తున్నాం కదా, ఇదిగోండి ఇది డోలీలో అయితే ఇలా వస్తుంటారు. మనం అయితే కొద్దిగా పక్కన ఉంటే పక్కన నిల్చోవాలి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. ఇదిగోండి చూసారా, ఇది డోలీ. ఇలా నలుగురు ఈ నా జ్వాల నరసింహస్వామి కావచ్చు, మాలోల నరసింహస్వామి, వారాహ నరసింహస్వామి, ఈ మూడు క్షేత్రాలను అయితే చూపిస్తారు వీరు. భవనాశిని నది మనకు పక్కనే ఉంది కాబట్టి కనిపిస్తుంటుంది. ఇంకొక ఇది ఎంతో ఆహ్లాదకరంగా అయితే చాలా. మేము ఏంటంటే ఇప్పుడు ఇదిగోండి ఇంకో డోలీ కూడా వచ్చేది చూడండి ఎంత బాగున్నాను. మెట్ల మార్గం అయితే చాలా ఈజీగానే ఉంటుందండి, ఎవరు కష్టంగా ఉంటుంది అయితే అనుకోవద్దు. ఎందుకంటే మనం అనుకుంటే మన భయమే మనకి ఎక్కువ ఇదిగా ఉంటుంది. ఏదైనా స్వామివారి దయతో వెళ్ళాలి అనే సంకల్పంతో మీరు రాండి, ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరు వెళ్ళగలరు. అది మనకు కనిపిస్తుంది చూసారా, అదే వారాహ నరసింహస్వామి. మరలా కిందకు వచ్చేది మనం ఇక్కడి నుంచి జ్వాల నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఇంతవరకు చెప్పుకున్నాం కదా, మరొక వీడియోలో మరలా కలుద్దాం. మన ఛానల్ పేరు వచ్చేసి Go Vihari channel. Please subscribe చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో కూడా చేపించండి. ఇదిగోండి, ఇది మనకు వచ్చేసి వారాహ నరసింహస్వామి ఆలయం వచ్చేసి ఇక్కడ ఇది దాటేసి ఆ కనిపిస్తుంది చూసారా, అక్కడి నుంచి వెళ్తే మనకి జ్వాల నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. చూడండి, ఇది భవనాశిని నది. ఈ ఏంటంటే అది కనిపిస్తుంది, అక్కడ బోర్డు ఉంటుంది. అక్కడి నుంచి మనం జ్వాల నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. ఈ కనిపించేది భవనాశిని నది. ఈ నది అయితే మనకి మార్గం అంతా ఉంటుంది. అక్కడి నుంచి 500 మెట్లు ఉంటాయని చెప్పారు. ఏంటంటే మనం ఈ మాలోల నరసింహస్వామి దగ్గర నుంచి వెళ్ళేది కూడా అక్కడ కలుస్తుందని చెప్పారు. ఓకేనా, thanks for watching. Please subscribe చేయండి మన ఛానల్ని. మరొక వీడియోలో మరలా కలుద్దాం.